Madanapalle taluka police station లిమిట్స్లో తట్టివారిపల్లి పంచాయతీ, పుంగనూరు వాండ్లపల్లి అంటారు దీన్ని. ఇక్కడ ఒక ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ కె వెంకటరెడ్డి ఆయన నివసిస్తుంటాడు. ఆయన ఏజ్డ్ ఒక ఎయిట్ ఇయర్స్. ఆయనకు ముగ్గురు కూతుర్లు, వాళ్ళు స్టేట్స్లో ఉంటారు. ఇతని దగ్గర ఒకతను కార్ డ్రైవర్గా సందిరెడ్డి గారి చంద్రశేఖర్ రెడ్డి అని చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. ఇంటికి రెండు కీస్ ఉంటాయి, ఒక కీ ఇతని దగ్గరనే ఉంటుంది. చాలా నమ్మకస్తుడు కాబట్టి ఒక కీ ఇతనికి ఇచ్చారు. లాస్ట్ ఇయర్ ఒకసారి జూన్లో, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఒకసారి ఆయన ఇంట్లో ఎవరు లేని సమయంలో క్యాష్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఆయన దొంగిలించడం జరిగింది. వెంకటరెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేయడం జరిగింది మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో. ఈ దీంట్లో ఒక టీంను ఫామ్ చేశారు. తాలూకా సిఐ శేఖర్ గారు, తర్వాత ఆయన ఎస్ఐ రవికుమార్, తర్వాత వాళ్ళ యొక్క బృందం క్రైమ్ పార్టీ సంబంధించి నర్సింహులు, మహమ్మద్, జయచంద్ర, ప్రభాకర్ వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి దీని మీద గట్టిగా వర్కౌట్ చేశారు. ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ఇతన్ని సందిరెడ్డి గారు చంద్రశేఖర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి రెండు లక్షల ఎనభై వేలు క్యాష్ రికవర్ చేయడం జరిగింది. ఈరోజు అతను రిమాండ్ పంపడం జరుగుతుంది.